భారత ప్రధాని నరేంద్ర మోడీ నేడు జనగణనలో కులగణన చేపట్టడం వల్ల ఓబీసీ మోర్చా అధ్యక్షులు చలివేంద్ర మహేష్ గారి ఆధ్వర్యంలో నరేంద్ర మోదీ చిత్రపటానికి పాలాభిషేకం చేసి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీజేపీ రాష్ట్ర సీనియర్ నాయకులు Karanam Prahladarao, central telecom advisory committee member Ganapuram Venkatanna పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రహ్లాదన వెంకట జానకిరామ్, గుడాల వెంకటేష్, గాదె మైపాల్, హనుమంతు, శ్రీశైలం, కుమ్మరి ప్రశాంత్ మాట్లాడుతూ నరేంద్ర మోదీ చిత్రపటానికి పాలాభిషేకం చేసి కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
చేస్తున్నంటే నిజంగా ఇప్పుడు మిత్రులు వెంకటయ్య గారు, వెంకటేష్ గారు చెప్పిండ్రు, ఈరోజు ఏదన్నా దేశంలో జరగాలి సాహసోపేత నిర్ణయాలు తీసుకున్నారంటే కేవలం భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం తప్ప మిగతా ఏవి కూడా తీసుకోలేదు. వెంకటయ్య గారు చాలా స్పష్టంగా చెప్పిండ్రు, అమేథీలో జరిగినటువంటి దాన్ని అరవై డెబ్బై సంవత్సరాలు ఏమి చేయలేని దాన్ని మళ్ళీ ఏలెత్తి. ఈరోజు మనకందరికీ కూడా తెలుసు, ఈ గతం లోపల భారతీయ జనతా పార్టీ అంటే ఎవరికి తెలియనటువంటి పార్టీ, అంటరాని పార్టీగా ఉన్న పార్టీ ఈరోజు అందరి పార్టీగా ప్రతి ఒక్కరి మనసు లోపల, యువకుల మనసు లోపల, దళిత మనుషులు, దళితుల మనుషుల, గిరిజన అందరూ, బీసీలు అందరూ కూడా ఈ రోజు ముక్త ఘట్టంతో నరేంద్ర మోడీ గారు ఇంకా కంటిన్యూ కావాలి, వారు ఆర్య ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పి కోరుకుంటారంటే వారు వాస్తవంగా కూడా ఈ రోజు దేశానికి చేస్తున్నారు చాలా సాహసోపేతమైన నిర్ణయాలు. ఈరోజు అయోధ్యలో రామ మందిర నిర్మాణం, త్రిబుల్ తలాక్ కానీ ప్రతి ఒక్కటి కూడా త్రిబుల్ తలాక్ ముస్లిమ్స్ అంతా కూడా వ్యతిరేకిస్తే మహిళలు, ముస్లిం మహిళలు, మైనార్టీ మహిళలు అందరూ కూడా భారతీయ జనతా పార్టీకి ఓటేసిన సందర్భాలు చాలా ఉన్నాయి. ఈరోజు ఏ నిర్ణయం తీసుకున్నా, ఈరోజు వక్ఫ్ బోర్డు నిర్ణయం తీసుకున్నారు. వక్ఫ్ బోర్డు నిర్ణయానికి మనం అనుకుంటాం ఏమంటే ముస్లింలకు వ్యతిరేకమని, కానీ కాదు. ఈరోజు ముస్లిం సోదరులే అందరూ కూడా వక్ఫ్ బోర్డు చట్టం తీసుకొచ్చింది, చాలా మంచి నిర్ణయము. కేవలం కొంతమంది పెద్ద తలకాయలు మాత్రమే బాగుపడుతున్నారు, నాకందరికీ కూడా నష్టం జరుగుతుందని చెప్పి వారు అన్నీ కూడా పరిశీలించి ఈరోజు పాక్ యుద్ధం పహల్గామ్ లోపల జరిగిన దానికి ఈరోజు యుద్ధానికి సిద్ధమైన పర్వాలేదంటే ఈరోజు పాక్ భయపడి.
వెంకటన్న గారికి, జానకిరామ్ సార్ గారికి, మై మైపాలన్న గారికి, ఈ పాలాభిషేకానికి ఇచ్చేసిన బీసీ సంఘాల అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఏది ఏమైనప్పటికీ నరేంద్ర మోడీ గారు సాహసోపేతమైన నిర్ణయాలు ఈరోజు త్రీ సెవెంటీ ఆర్టికల్ కానీ త్రిపుల్ తలాక్ కానివ్వండి, ఈరోజు బీసీ కులగణన విషయంలో ఒక కఠినమైన నిర్ణయం తీసుకున్నటువంటి వ్యక్తి నరేంద్ర మోడీ గారు. ఈరోజు చూ తీసుకోనండి, ఇప్పుడు ఆరు శాతం ఉన్న రెడ్డిలు ఈ రాష్ట్రంలో అనేకమైన విధులు నిర్వహిస్తున్నారు. ఎక్కడ చూసినా రెడ్డి పాలన రెడ్డి పాలన ఉన్న విధానంలో ఈరోజు నరేంద్ర మోడీ గారు ఒక బీసీలకు కూడా అన్యాయం జరుగుతుంది, బీసీలను గుర్తించి ఈరోజు బీసీలకు కూడా ఒక కులగణన చేసి అనేక ఈరోజు ఎస్సీ ఎస్టీ బీసీలకు అయితే ఏ విధంగా నేను ఇస్తున్నాడో అదేవిధంగా బీసీలకు కూడా ఒక అవకాశం కల్పించాలి. ఏ ఉద్యోగం ఉన్నా ఎక్కడున్నా బీసీలను కూడా ముందుకు తీసుకుపోయే విధంగా నడిపించాలని ఆయన ఒక ప్రతిపాదన తీసుకొచ్చినందుకు వాళ్ళ వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముగిస్తా ఉన్నా. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ఓబీసీ మోర్చా ధన్యవాదాలు.
మాతాకి. ఈరోజు నిన్న క్యాబినెట్ సమావేశంలో మరి మంచి బీసీలకు దేశవ్యాప్తంగా అరవై శాతం ఉన్న బీసీలకు కులగణన జనగణన నిర్వహిస్తామని హామీ ఇచ్చి ఒక జీవో పాస్ చేసినందుకు నరేంద్ర మోడీ ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుతూ, మరి రేవంత్ రెడ్డి రాత్రి నేను వార్తల్లో చూస్తుంటే మా తెలంగాణని ఆదర్శంగా తీసుకొని కేంద్రము ముందుకు వస్తుంది అన్నారు. మళ్ళా తిరిగి ధన్యవాదాలు చెప్తున్నాడు. మళ్ళీ ఆయన రాహుల్ గాంధీ అంటే మనగాడు. ఆ రాహుల్ గాంధీ దేశవ్యాప్తంగా చేయాలని డిమాండ్ చేసినందుకు, రాహుల్ గాంధీ నిర్ణయాన్ని మోడీ అమలు చేసినందుకు మోడీకి ధన్యవాదాలు అంటాడు. మళ్ళా రాహుల్ గాంధీ ఏమంటాడు, పదకొండు సంవత్సరాల నుండి ఇవాళ ముందుకు వచ్చిండు మోడీ అంటాడు. మరి.
మరి స్వాతంత్రం వచ్చినప్పటి సంది కులగణన సర్వే కేంద్రం ఎప్పుడు కూడా చేసింది లేదు. రాష్ట్రాలకు బాధ్యత కొన్ని చేపట్టాయి. కానీ నరేంద్ర మోడీ గొప్ప నిర్ణయం తీసుకొని కులగణ కులగణన నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ కులగణన దేశానికి ఆదర్శము కాబట్టి ఖచ్చితంగా అందరూ కులగణనకు సహకరించి మన యొక్క కులాన్ని నిజాయితీగా చెప్పి ఆ కులగణ సంఖ్య పెరిగేటట్టు చేసి, మొన్న జరిగినటువంటి రేవంత్ రెడ్డి కులగణ సర్వేలో బీసీలకు అన్యాయం చేయడం జరిగింది. అంతకుముందు చేసినటువంటి కేసీఆర్ కేసీఆర్ కంటే రేవంత్ రెడ్డి గారు ఒక పది లక్షల బీసీల జనాభా తక్కువ ఉందని చూపించడం జరిగింది. ఈ విధంగా అబద్ధాలు చెప్పుకుంటూ కాంగ్రెస్ మోసాలకు పాల్పడుతుంది కాబట్టి వారిని కంపల్సరీ ఖచ్చితంగా నరేంద్ర మోడీ ప్రభుత్వంలో నెక్స్ట్ రాబోయేది తెలంగాణలో బీజేపీ ప్రభుత్వమే కాబట్టి ఖచ్చితంగా మన కులగణనకు సహకరించి నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలు తెలపాలని ఈ సభాముఖంగా కోరుకుంటూ అందరికీ జై నరేంద్ర మోడీ గారి నాయకత్వం, భారత్ మాతాకి.
కార్యక్రమాన్ని ఉద్దేశించి ప్రశాంత్ గారు రెండు నిమిషాలు మాట్లాడాలి.
భారత్ మాతాకి. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. నేడు జనగణన అనే జనగణనలో కులగణన అనే ఈ యొక్క అంశం తీసుకురావడం చాలా హర్షించదగినటువంటి విషయం. ప్రతి పది సంవత్సరాలకు ఒకసారి జనగణన మాత్రమే చేస్తాం. నైన్టీన్ థర్టీ వన్లో ఈ యొక్క కులగణన చేసిండు. తర్వాత నైన్టీన్ ఫార్టీ వన్లో విధంగా కులగణన చేసిండు. కానీ నాడు రెండో ప్రపంచ యుద్ధం కారణంగా అది బయట పెట్టలేడు. తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత నే ఏ రోజు విధంగా కులగణన చేయలేదు, ఓన్లీ జనగణన మాత్రమే చేసింది. నేడు ఆ యొక్క అంశాన్ని బయటపెట్టి జనగణనలో కులగణన అనే అంశాన్ని నరేంద్ర మోడీ గారు తీసుకు బీసీలకు రాజ్యాధికారం దక్కుతుంది. ట్రిపుల్ ఈ అంటే ఎడ్యుకేషన్లో, ఎంపవర్మెంట్లో, తర్వాత ఎలక్షన్లో, ఈ మూడిట్లో బీసీలకు ఒక న్యాయం జరుగుతుందన్న ఒక దృఢ నిశ్చయంతో ఈరోజు నరేంద్ర మోదీ గారు ఈ యొక్క జనగణనలో కులగణన తీసుకురావడం జరిగింది. ఈ యొక్క విషయం.
అయితే ఈరోజు మూడోసారి మన భారతదేశంలో భారతీయ జనతా పార్టీని భారతీయ భారతదేశంలోని ఉన్న ప్రజలందరూ మూడోసారి అధికారాన్ని నరేంద్ర మోడీ గారికి ఇవ్వడం చాలా అదృష్టంగా భావించాలి. దాంతో పాటు చేయడము డైరెక్ట్ ప్రధాని గారే ఇవ్వడం అనేది మొదటిసారి చాలా గర్వించదగిన విషయము. అయితే ఇంతకుముందు ఈ కులగణన అనేది మొదటిసారి భారతదేశంలో ఎప్పుడు తీసుకొచ్చిన అంటే అప్పుడు కూడా నైన్టీన్ సెవెంటీ ఎయిట్లో జనతాదళ్ పార్టీ అనేది అప్పుడు ఉండే గుల్జార్లాల్ నడ్డా అని బీజేపీ పార్టీ అప్పుడు భారతీయ బీజూ జనతాదళ్ని ఆ జనతాదళ్ పార్టీని తర్వాత రాను రాను బీజేపీ భారతీయ జనతా పార్టీగా ఆవిర్భవించింది. అయితే నైన్టీన్ సెవెంటీ ఎయిట్లోనే అంతకంటే ముందు కాకా కేల్కర్ కమిషన్ అని ఆ కమిషన్ బీసీలకు కానీ ఎస్సీలకు కానీ ఎస్టీలకు.